Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. సాధారణంగా మనకు పుట్టినప్పుడు ముహూర్తాలు ఏమీ చూసుకోము, మరణించేటప్పుడు ముహూర్తం ఏమీ చూసుకోము. అన్నీ అంటే ఇంకా ప్రకృతితో మమేకమై ఎలా జరగాల్సింది అలా జరిగిపోతూ ఉంటాయి. మనమేమి డిసైడ్ చేయము. కానీ మధ్యలో ఆ పుట్టుక చావుకి మధ్యలో ఉన్న ఈ జీవిత ప్రయాణం మొత్తం కూడా కదిలితే మెదిలితే ప్రతి ఒక్క పనికి కూడా ముహూర్తం అనేది చూస్తూ ఉంటాం. నిజంగా ఈ ముహూర్తాలు అనేది చూడటం ఎంతవరకు కరెక్టు? చూడాల్సిందేనా? చూడకపోతే ఈ జీవిత ప్రయాణం ఆగిపోతుందా? దాని గురించి.
చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పుట్టుకతో ముహూర్తం చూసుకోము కరెక్టే, కానీ ఇవాళ రేపు సిజరన్స్ జరుగుతున్నప్పుడు కొంత ముహూర్తం పెట్టుకుంటున్నాం. కానీ చనిపోయినప్పుడు మాత్రం ఎవరూ పెట్టుకోలేరు ఆ ముహూర్తాన్ని.
అవును,
చాలా, ఎందుకంటే ఇక్కడ మనం అనుకుంటున్నాం మనం ముహూర్తం పెట్టుకోవట్లేదు అని, కానీ మనం చేసేటువంటి కర్మలే ఒక ముహూర్తాన్ని డిసైడ్ చేస్తాయి, ఆ పరమాత్మ డిసైడ్ చేస్తాడు. ఎందుకంటే పుట్టే వ్యక్తి పెట్టుకోవట్లేదేమో, కానీ ఎవరైతే తల్లిదండ్రులు ఆ యొక్క శిశువుని, అది ఏ జీవైనా పొందేటప్పుడు వాళ్ళకంటూ ఒక లెక్క ఉంటుందిగా, ఇక్కడ ఇక్కడ పుట్టాలి అని, వాళ్ళ కర్మలకు లింక్ ఉంటుంది.
అవును అవును అవును,
పాయింట్ నెంబర్ వన్. అయితే ఇక్కడ మరి పుట్టేటప్పుడు లేని ముహూర్తం, చనిపోయేటప్పుడు లేని ముహూర్తం మధ్యలో ఎందుకు? రైట్. ఇక్కడ ఏంటంటే ముహూర్త భాగం అనేటువంటిది ఉందండి, ఖచ్చితంగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. నేను దీని మీద కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు పెట్టి మరీ రీసెర్చ్ చేశాను దీని మీద కావాలని.
అవునా? ఆహా.
అంటే ఈ ముహూర్తంలో ఇది మనం ప్రారంభిస్తున్నాము, ఇదేమవుతుంది, లాస్ అవుతుంది, కానీ నిజంగా లాస్ అవుతుందా? ఈ ముహూర్తంలో ఇది ప్రారంభిస్తున్నాము, ఏమవుతుంది, లాభం వస్తుందా లేదా అనేటువంటి దాని మీద నేను రీసెర్చ్ చేశాను.
అంటే చేయకూడని టైంలో చేసి చూశారు, చేయాల్సిన టైంలో చేసి చూశారు, ఫలితం ఏంటి?
ఆ పర్టికులర్ వర్క్ ఏదైనా, అది బిజినెస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక పని కానివ్వండి, ఎలాంటిది అది ఓన్లీ ముహూర్తం మనం పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే దానికి పర్టికులర్గా పంచకరహితము అంటారు.
ఓకే ఓకే. అంటే
అంటే మనం ఏ పని అయితే చేస్తున్నామో, ఉదాహరణకు ఒక వివాహము, లేకపోతే ఒక అన్నప్రాసన, లేనట్లయితే ఒక స్కూల్లో జాయిన్ చేస్తున్నాం, ఎనీథింగ్, అన్నిటికీ ముహూర్తాలు చూసుకోకూడదు. మళ్ళీ ప్రతిసారి నువ్వు బయలుదేరిన ప్రతిసారి ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మనం గృహప్రవేశం చేస్తాం, గృహప్రవేశం రోజు మాత్రమే ముహూర్తం చూస్తాం, కానీ ఇంట్లో ప్రతిరోజు ఇంటికి బయ లోపలికి బయటికి వెళ్ళి ప్రతిసారి ముహూర్తం చూడం కదా.
అవును, చూడం.
సో ఏంటంటే మేజర్ ఇన్సిడెంట్స్ కొన్ని ఉంటాయి, మేజర్ ఈవెంట్స్.
ఎందుకు చూడరండి? ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా మంది చాదస్తంగా అనిపిస్తుంది.
ప్రయాణం అంటే పెద్ద ప్రయాణం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం చూసినా చూడకపోయినా నిమిత్తం మనకు చెప్పేస్తుందండి.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా అంటే ముహూర్తం దాకెందుకు, నేను ఉదాహరణకి నేను జాతకం చెప్తున్నాను అనుకోండి, ఆ రోజు ఉదయం జరిగినటువంటి సంఘటన నాకు ఆ రోజు జాతకంలో ఎటువంటివి ఉండబోతున్నాయి అనేది కూడా నాకు అర్థమైపోతుంటుంది.
హ్మ్. హుహు.
చెప్తాను నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. ఒకరోజు ఇట్లాగే ట్విన్స్ చూస్తున్నా. ఆ ట్విన్స్ చూసే ముందు రోజు, అంటే అదే రోజు పొద్దున్న, ముందు రోజు కాదు అదే రోజు పొద్దున్న వేడివేడి కాఫీ, నేను బ్లాక్ కాఫీ తాగుతాను మీకు తెలుసు కదా, అది టక్కన ఇక్కడ పడిపోయింది నాకు పొట్ట మీద.
హ్మ్. హ్మ్. ఆ!
పడగానే నెక్స్ట్ ఇంకొక పది నిమిషాల్లో నేను జాతకం చెప్పాలి. అది ట్విన్స్ది.
హ్మ్.
నేను ఏదో సంథింగ్ ట్విన్స్లో ఒక జాతకానికి ఇబ్బంది ఉంటుంది అని ఓపెన్ చేశాను.
హ్మ్.
జాతకం చెప్పడం స్టార్ట్ చేసి, ఏమంటే రెండో పాపకి పొట్ట భాగంలో ఇబ్బంది ఉంది కదా అన్న. అవును సార్ అన్నాడు.
ఎట్లా లింక్ చేసుకున్నారు మీరది?
ఇది పొట్ట జ్యోతిష్కుడికి జ్యోతిష్కుడికి ఏంటంటే కొన్ని శాస్త్రంలో చెప్పబడ్డాయి.
ఆ! హ్మ్.
మనకి జరిగే ఇన్సిడెంట్స్ క్లయింట్తో సంబంధం ఉంటుంది ఒకటి.
హుహుహుహు.
రెండవది, ప్రతి జ్యోతిష్కుడు కూడా, జ్యోతిష్కుడు కావచ్చు వాస్తు పండితుడు కావచ్చు, ఖచ్చితంగా రోజుకి ఇంతసేపు జపం చేయాలి, అనుష్ఠానం ఉండాలి.
ఆహా!
అంటే రోజుకు ఒక గంట రెండు గంటల ఉదయం, ఒక గంట రెండు గంటలు సాయంత్రం నిత్యం హోమం చేయాలి.
హుహు.
ఎందుకంటే వాళ్ళ కర్మలతో వాళ్ళ కర్మల్ని నువ్వు చూసి నువ్వు చెప్తున్నావు వాళ్ళకి, నువ్వు ఇలా చేసుకో క్లియర్ అవుతుందని.
హ్మ్. అవును. అవును.
ఒక వాస్తు పండితుడిగా ఒక వాస్తు వెళ్ళి నువ్వు చెప్పినప్పుడు అక్కడ ఒక కొన్ని కొన్ని ఇళ్లలో పిశాచాలు ఉంటాయి.
హ్మ్.
కొన్ని కొన్ని ఇళ్లలో ఆ గ్రహస్థితి ఏదైతే ఆ గృహం ఉంటుందో ఆ గృహం ఉండేటువంటి స్థితిని బట్టి ఆ దేవతా స్వరూపం కానివ్వండి, అసుర స్వరూపం కానివ్వండి, అక్కడ ఉండే నెగిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు వెళ్ళి దాన్ని బ్లాక్ చేస్తున్నావు, లేకపోతే నువ్వు వెళ్ళి సెట్ చేస్తున్నావు.
ఆ!
అలాంటప్పుడు ఆ కర్మ నువ్వు కొంత అనుభవించాల్సి వస్తుంది. అందుకని నిత్యము సంధ్యావందనం కానివ్వండి, సూర్య నమస్కారాలు కానివ్వండి, నీ అనుష్ఠాన దేవతా సంబంధించిన పూజ కానివ్వండి, పంచోపచారాల్లో షోడశోపచారాల్లో పూజలు చేయడము, నిత్యము హోమం చేయడము చేయాలి.
హుహు.
లేనట్లయితే అది చెప్పేవారికి ఎఫెక్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఆహా!
ఇదొక ఎత్తు అయితే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒక జాతకుడి యొక్క సంబంధము అప్పుడు నువ్వు చెప్తున్నటువంటి మూడుతో సంబంధం కూడా ఉంటుంది, ఈక్వల్గా సంబంధం ఉంటుంది.
అవును. హుహు.
అదేవిధంగా ముహూర్తంలో, ముహూర్త భాగంలో పంచకరహితము అంటే లగ్నం ఏంటి, ఏ లగ్నంలో మనం ముహూర్తం పెడుతున్నాము, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది.
హ్మ్.
ఈ నక్షత్రం ఇప్పుడు రోహిణీ నక్షత్రం ఉందనుకోండి, రోహిణీ నక్షత్రం నాట్లు వేసుకోవడానికి చాలా మంచిది రైతులకి, చాలా బాగా ఫలితం వస్తుంది దానివల్ల.
అవును.
అలా ఒక్కొక్క నక్షత్రానికి కొన్ని పెళ్ళికి కొన్ని నక్షత్రాలు ఉంటాయి.
హ్మ్.
అదేవిధంగా గృహప్రవేశానికి కొన్ని ఉంటాయి, అన్నప్రాసనకు కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఇలా కొన్ని కొన్ని నక్షత్రాలు కొన్ని కొన్ని వాటికి చెప్పడం జరిగింది.
ఓకే.
వాటిని తీసుకొని పంచగ్రహితం చేసి, అంటే లగ్న శుద్ధి ఉందా లేదా, సప్తమభావ శుద్ధి ఉందా లేదా, అష్టమం శుద్ధి ఉందా లేదా, పాపగ్రహాలు ఎక్కడ ఉండాలి అంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాప ఫలితాలు ఇచ్చే గ్రహాలు ఉంటే మంచిది, శుభగ్రహాలు శుభస్థానాల్లో ఉంటే మంచిది చూసుకొని ముహూర్తం పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
అయితే ఈ ముహూర్తంలో నువ్వు పెట్టినప్పటికీ నీకు ఆ ముహూర్తం నీకు సక్సెస్ అవ్వాలంటే కూడా నీకు యోగం ఉండాలి ముందు.
ఆహా!
యోగం లేకపోతే ఆ సమయానికి ఏదో లేట్ అవుతుంది.
హ్మ్.
అయ్యో పెళ్లి కూతురు పెళ్లి మండపంలోకి వస్తున్న మధ్యలో ఏదో ట్రాఫిక్ జామ్ అయిందటండి అని లేట్ అయిపోయినవి నేను చాలా చూశాను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ సమయానికి ఏదో ఇబ్బంది వస్తుంది. అందుకని మీరు ఏదైనా పని చేసే ముందు దేవతా ఆరాధన చేయాలంటారు.
హ్మ్.
అంటే దేవతని మీరు చూడండి, అపరకర్మలకు కానీ ఏ కర్మకైనా మనం గణపతిని ఆరాధిస్తాం.
పు అవును.
ఎందుకు? ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
అలా చేసి మీరు పెట్టుకున్న ముహూర్తం కనుక సరైనదైతే ఆ ముహూర్తం ఒక జాతకంలా కొంత కాపాడుతూ ఉంటుంది మీకు.
ఆహాహా!
మీకు అంతదాకా ఎందుకు, మీరు ఉపనయనం చేస్తుంటారు చూసారా, మనిషి జాతకం ఎంత పనిచేస్తుందో ఉపనయన ముహూర్తం ఆ జాతకాన్ని మారుస్తుంది, బ్రహ్మాండంగా మారుస్తుంది.
అవును. ఓహో! ఆహాహా!
అప్పటి వరకు ఆయన జాతకంలో ఏ దశలు నడుస్తున్నాయి ఏదున్నా ఉపనయన ముహూర్తం కనుక సరిగ్గా పెట్టగలిగితే, అందుకే చాలామంది ఉపనయన ముహూర్తం పెట్టడానికి భయపడతారు, అమ్మో చాలా టఫ్ అండి అంటాం.
హుహుహు. ఆ!
అయితే మీ మనకి ఇక్కడ సందేహం కలుగుతుంది, మరి ఇంత ముహూర్తాలు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తుంటే, ఇంత ముహూర్తాలు పెట్టి విద్యాభ్యాసం ప్రారంభమవుతూ ఉంటే ఎందుకు ఆ జీవుడికి విద్యా విషయంలో కానీ గృహ గృహం విషయంలో కానీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఇబ్బంది కలుగుతుంది అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది జ్యోతిష్ శాస్త్రంలో.
<chuckles> అందరూ సక్సెస్ అవ్వట్లే.
ఏమిటది అంటే అసలు వాళ్ళకి ఆ సమయంలో చేయొచ్చా చేయకూడదా చూడాలి. మీకు జన్మజాతకంలో వివాహ స్థానాన్ని పాపగ్రహం దృష్టి ఉన్నప్పుడు మీరు ముహూర్తం పెడితే అతని కర్మ ఎక్కువ డామినేట్ చేస్తుంటుంది.
హుహుహు.
అంటే ఎలా అంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తికి బాగా షుగర్ ఉంది, ఏమండి ఈ స్వీట్ తినండి
ఆహా! హ్మ్. షుగర్ ఉన్న ఆయనకు మళ్ళీ స్వీట్ ఎందుకండి?
అని ఇచ్చాము,
హ్మ్.
ఎట్లా ఇస్తాం?
ఇవ్వం.
ఇవ్వకూడదు కదా, రైట్. అలాగే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అంటే ఇంకా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఒక వ్యక్తి టెన్త్ క్లాస్లో జాయిన్ అయ్యాడు, ఎండింగ్లో ఎగ్జామ్స్ పెడితే వాడు సక్సెస్ అవుతాడు సరైన సమయంలో.
హ్మ్. హ్మ్.
ఆ ఆ అబ్బాయి బాగా నేర్చుకొని అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకొని ఎగ్జామ్కి వెళ్తే సక్సెస్ అవుతాడు.
అవును.
కానీ స్టార్టింగ్లోనే ఎగ్జామ్ పెడితే
ఆ! అసలు వాడికి ఏం తెలుసని?
ఎందుకు అక్కడ తేడా ఏంటి? సమయం.
అవును.
అంటే ఈ వ్యక్తి అన్నీ నేర్చుకొని ఎలిజిబుల్ అయ్యాడు ఇక్కడ, అంటే ఈ సబ్జెక్ట్స్ అన్నీ తెలుసుకొని ఎలిజిబుల్ అయినందుకు నువ్వు ఎగ్జామ్ పెడితే సక్సెస్ అవుతాడు.
అవును. హ్మ్.
అలాగే వివాహానికి ఎలిజిబిలిటీ గ్రహాలు కొనిస్తాయి.
హుహుహు.
సప్తమ స్థానాన్ని శుభపరిచేటువంటి గ్రహాల యొక్క మహాదశలు అంతర్దశలు కానీ సప్తమ స్థానం మీద గోచారం శుభగోచారం రావడం కానీ జరిగినప్పుడే మీకు వివాహం ముహూర్తం పెట్టుకొని పెళ్లి చేసుకోవాలి.
అంటే ఒక రకంగా దీన్ని అంటే పెళ్లి బలం ఉందో లేదో అని అంటూ ఉంటారు. అదేనా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ పెళ్లి బలం లేకుండా నువ్వు ముహూర్తం పెడితే ఏం లాభం?
ఓకే.
ఎలా అయితే పిల్లవాడు ఏమీ చదవకుండా నువ్వు ఎగ్జామ్ పెట్టినట్టే ఉంటుంది పరిస్థితి.
హుహుహుహు. అవును. అవును. హ్మ్.
నీకు కారు నేర్చుకోకుండా నువ్వు కారు వేసుకుని వెళ్ళిపోయి యాక్సిడెంట్ అయిందంటే అలాగే అవుతుంది. ఇదొక ఎత్తు.
హ్మ్.
అలాగే గృహానికి కూడా ఉంటుందండి.
హ్మ్.
అసలు నీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా వద్దో చూడాలి.
ఆ!
మీరు ఎన్ని ముహూర్తాలు పెట్టుకున్నా మీ పేరు మీద గృహోపయోగం సరిగా లేదనుకోండి, కొన్నప్పటి నుంచి ఇబ్బందులు వస్తాయి.
హుహు.
అలాగే విద్యాభ్యాస సంబంధించిన విషయంలో కూడా వాళ్ళకి అసలు జన్మజాతకంలో ఏ దోషాలు ఉన్నాయో చూసుకోవాలి. అలా ప్రతీది కూడా వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉన్న బలం ఏమిటి, మనం పెడుతున్న ముహూర్తానికి ఆ పర్సనల్ చార్ట్లో బలం వచ్చిందా లేదా, బలం లేని సమయంలో వాళ్ళ పర్సనల్గా బలం లేని సమయంలో చూసి ఏదో ముహూర్తం పెట్టేసి వివాహాలు చేస్తున్నారు కాబట్టి ఒకటి మెయిన్ పోతుంది.
ఓకే.
ఇంకోటి వాళ్ళ పర్సనల్ చార్ట్లో రెండు వివాహాల యోగం ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు అర్క వివాహము, కుంభ వివాహం లాంటివి చేయాలి.
ఆహాహా!
కానీ ముహూర్తం అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. అయితే ఈ ముహూర్తంలో శాస్త్రంలో ఒక విషయం ఉంది, నీకు ఎప్పుడైతే ఉత్సాహంగా ఉందో అప్పుడు ఆ పని ప్రారంభించమంటాడు, అదే గొప్ప ముహూర్తం అని చెప్తాడు.
ఓ ఓకే.
ఇంకోటి, మీరు ఏదైనా ఒక పని ప్రారంభించాలి, దానికంటే ముందు ఒక సంఘటన జరిగింది, అప్పుడు మీరు ప్రా ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు అనుకున్నారు, వెంటనే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, ప్రారంభించొద్దని చెప్తుంది శాస్త్రం. అంటే నీకు అది సంకేతం, అమ్మవారు ఒక సూచకాన్ని ఇచ్చింది, ఒక నిమిత్తాన్ని చూపించింది, నువ్వు స్టార్ట్ చేయకు.
అంటే సూచకం బాలేదు అక్కడ.
ఇలాంటివి నేను చాలా చూశాను.
ఓకే. ఓకే.
నేను నాకు ఏ రోజైనా ఒక కొబ్బరికాయ కూలిపోయింది అనుకోండి, కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ రోజు నాకు వచ్చే ఏ అవకాశాలైనా నేను కనుక ఓకే చేశానంటే ఆ రోజు ఇబ్బంది వస్తుంది. మంచి కొబ్బరికాయ చాలా బాగా వచ్చింది, ఆ రోజు నువ్వు తీసుకునేటువంటి డెసిషన్స్ ఏ తీసుకున్నా బాగుంటుంది.
ఆ!
నిజంగా నేను చాలామంది నేను అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఒక వ్యక్తికి మనం ఏదో అప్రోచ్ అవ్వాలని ఫోన్ చేస్తున్నాం, ఆ ఫోన్ ఎత్తట్లేదు ఆయన, ఇంకా ఆ వ్యక్తితో మీరు ముందుకు వెళ్ళడం మంచిది కాదు. నిమిత్తం చెప్పేసింది వద్దని వెళ్ళొద్దని, అయినా సరే మనం బలవంతంగా ఇంకో నాలుగు సార్లు ఫోన్ చేసి ఆయన కనెక్ట్ అయ్యాం, ఆ వ్యక్తినో అమ్మాయినో అబ్బాయినో, దాని తర్వాత వచ్చే జర్నీ అంతా కూడా బ్యాడ్గా ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను రీసెర్చ్ చేసి చెప్తున్నాను.
అంటే ఒక రకంగా ఇది శకునాలు. మంచియా చెడు అనేది.
శకునం నిమిత్తం, నిమిత్తం అంటారు దీన్ని.
హ్మ్.
శకునం అంటే ఎదురొచ్చేదాన్ని శకునం అంటారు.
హ్మ్.
This is నిమిత్తం.
నిమిత్తం. ఓకే.
చాలామంది చూడండి, మీకు ఎందుకు మీరు ఏదైనా ఒక ప్రయాణం కూడా అందుకే అరే నువ్వు వెళ్ళిపోరా మళ్ళీ వెనక్కి రాకంటాం, అంటే ఆ పని అలాగే జరుగుతుంది, ముందుకి వెనక్కి.
హ్మ్. అవును. ఓకే. ఓకే. హ్మ్.
కొంతమంది చూడండి అన్నీ, అందుకే మన వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు అసలు ఏమేమి తీసుకురాలో ఒక దాంట్లో రాసుకో ముందు రోజు, అన్నీ ఉన్నాయో లేవో చెక్ చేసుకో, టక్కన వెళ్ళిపో. అంతేగాని ముందుకు వెళ్ళారే నేను వాచ్ మర్చిపోయానని ఒకసారి, పెన్ను మర్చిపోయాను ఒకసారి, ఇంకోటి ఏదో మర్చిపోయాను నాకు వస్తే నువ్వు వెళ్ళే పని నువ్వు చేసే పని కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఫస్ట్ మీరు ఎలా స్టార్ట్ అయ్యారు, ఎలా ఉన్నారు, ఎంత ఉత్సాహంగా ఉన్నారు, ఎంత ఇదిగా ఉన్నారు అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మన శాస్త్రాల్లో ఇది ఒక నిమిత్త శాస్త్రం, ఇది చాలా గొప్పది, దీన్ని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దీంట్లోనే హోరా శాస్త్రం ఉంటుంది, ముహూర్త శాస్త్రం ఉంటుంది, నిమిత్త శాస్త్రం ఉంటుంది, శకున శాస్త్రం ఉంటుంది.
హ్మ్.
వీటిని ఇవి ఒక శాస్త్రాలు, ఇవేవో మూఢనమ్మకాలు కావు. ఈ శాస్త్రాన్ని మీరు అధ్యయనం చేసి దీని గురించి మీరు కొంతసేపు కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసి మీరు తెలుసుకోండి.
హ్మ్. ఆహా!
కొట్టిపడేయడం పెద్ద విషయం కాదు, చాలా ఈజీ కొట్టిపడేయచ్చు, దాన్నేముంది.
హ్మ్.
ఇద్దరు వ్యక్తులు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఒక వ్యక్తికి ఏమో తగ్గింది, ఇంకో వ్యక్తి తగలేదు. తగలేని వ్యక్తిని పట్టుకొని మెడికల్ లేదనడం చాలా ఈజీ. అతని యొక్క శారీరకమైనటువంటి స్థితి ఆ యొక్క మెడిసిన్కి సెట్ అవ్వలేదు,
అవును. సెట్ అవ్వలేదు. అవును.
అంత మాత్రం చేత డాక్టర్ కరెక్ట్ అని కాదు, మెడిసిన్ కరెక్ట్ అని కాదు, ఇతని శారీరక స్థితి సరిగ్గా లేదు.
హ్మ్. అవును. అవును.
అలాగే వీళ్ళకి ఇక్కడ బలం లేని సమయంలో మనం ముహూర్తం పెడుతున్నాం, ఆ ముహూర్తం పనిచేయట్లేదు.
హ్మ్.
ఓకే. ఓకే. అంటే ఈ ముహూర్తం పెట్టేటోళ్ళది రాంగు అనడానికి లేదు.
కాదు, ముహూర్తం కూడా తప్పు పెట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది.
పరిస్థితులు ఉంటారు. హ్మ్. హ్మ్.
జస్ట్ ఏదో దాన్ని పూర్తిగా అధ్యయనం చేయకుండా, నక్షత్రం ఏంటో చూడకుండా, లగ్నం ఏంటో చూడకుండా, అసలు గ్రహాల యొక్క బలాబలాలు చూడకుండా కూడా పెడతారు.
హ్మ్.
అక్కడ కూడా కొంత దోషం ఉంటుంది.
హ్మ్.
కానీ మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, నువ్వు అసలు ఎలిజిబుల్లా కాదా ఆ ఈవెంట్కి, ఈవెంట్కి నువ్వు ఎలిజిబుల్ అవునా కాదా చూడకుండా, అక్కడ పాజిటివ్ ట్రిగర్ అవ్వకుండా నువ్వు నెగిటివ్ ట్రిగర్లో నీ యొక్క జీవితం ఉన్నప్పుడు అక్కడ నువ్వు ముహూర్తం పెట్టుకోవడం వల్ల ఆ ముహూర్త బలం కొంతే పనిచేస్తుంది కానీ పూర్తిగా పని చెయ్యదు.
హ్మ్. ఇప్పుడు ముహూర్తం విషయంలో రెండు మూడు అంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తుల ఒపీనియన్స్ తీసుకోవడం కరెక్ట్ అంటారా?
నేను నన్ను అడిగితే ఎక్కువ మంది ఒపీనియన్స్ తీసుకుంటే కన్ఫ్యూజ్ అవుతారండి. ఒక గురువుని నమ్ముకోవాలి.
హ్మ్.
నన్ను చాలామంది అడుగుతుంటే ఏమంటే మీకు మీరు ఒకరు నమ్ముతున్నారు వాళ్ళు నమ్మండి అంతే.
హ్మ్.
మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఇంకో దగ్గరికి పోయి ఇంకో దగ్గర చేయకండి, కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది
కరెక్టే. గురుగారు, కార్తీక మాసంలో మనం సోమవారాల్లో ప్రత్యేకంగా శివుణ్ణి ఆరాధిస్తాం.
అవును
కానీ ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక దామోదరుణ్ణి ఆరాధించాలి అని అంటుంటారు. కానీ ఎక్కువగా శై శైవ ఆరాధనే చేస్తూ ఉంటారు, శివుడికే పూజలు చేస్తారు.
అవును అవును అవును
మరి ఎందుకని విష్ణుమూర్తిని ఆరాధించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు? దాని వెనకాల రీజన్ ఏంటండి?
కార్తీక దామోదరుణ్ణే పూజించాలి, శివుణ్ణి ఆరాధించకూడదని కాదు, ఇద్దరిని ఆరాధిస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
శాస్త్రంలో చెప్పినటువంటి అంశాలు ఏమిటి అంటే, కార్తీక మాసం మొత్తము కూడా మనకి తులారాశిలో సూర్యుడు సంచరించే సమయం నుంచి కార్తీక మాసం.
హ్మ్. ఆహా!
కామన్గా అయితే అమావాస్య తర్వాత నుంచి చేస్తాం, కానీ తులారాశిలో ఎప్పుడైతే సూర్యుడు వచ్చేసాడో మనకి సంథింగ్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ నుంచి వచ్చాడు.
హ్మ్. ఆ!
అక్కడి నుంచి ఏంటంటే మనం నదీ స్నానాలు, దానములు, పితృ సంబంధించిన కార్యములు, వ్రతాలు, నోములు, సకల దేవతా సంబంధించినవి చేసుకోవచ్చు కార్తీక మాసంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఎందుకు ఇంత పవర్ఫుల్ అసలు కార్తీక మాసానికి?
ఆ!
ఇక్కడ శివుడా విష్ణువా పూజ చేయడం అని కాకుండా కృత్తికా నక్షత్రంలో చంద్రుడి యొక్క సంచారం పౌర్ణమి నాడు ఉంటుంది కాబట్టి కార్తీక మాసం.
హ్మ్. హుహు.
కృత్తికా నక్షత్రానికి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే, కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే అగ్ని.
ఆ!
చెప్పాలంటే నక్షత్రాధిపతి ఏమో రవి, అగ్నిదేవుడు అవుతాడు.
హ్మ్.
అగ్నికి ఉండేటువంటి లక్షణం దహింపజేసేటువంటి లక్షణం ఉంటుంది. దహింపచేసే లక్షణం ఉంటుంది కాబట్టి కార్తీక దీపములు వెలిగిస్తాం మనం.
హ్మ్.
అది ఎప్పుడు వెలిగించాలి? ఉదయం నలభై ఎనిమిది నిమిషాల ముందు, సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు, సాయంత్రం సూర్యాస్తమం తర్వాత నలభై ఎనిమిది నిమిషాల తర్వాత వెలిగించాలి. ఎప్పుడు పడితే అప్పుడు కాదు.
అంటే సుమారుగా
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి సిక్స్ థర్టీకి అవుతుంది అనుకోండి సూర్యోదయం, దానికంటే ముందు నలభై ఎనిమిది నిమిషాల ముందు అంటే almost five thirty, five forty, five thirty అనుకోండి.
five forty five.
ఫైవ్ థర్టీ లోపల వెలిగించేసుకోవాలి.
ఓకే. హ్మ్.
లేదా సాయంత్రం సమయంలో సిక్స్కో సిక్స్ థర్టీకో అవుతుంది.
హ్మ్.
మీకు నెట్లో కొడితే వచ్చేస్తుంది ఈరోజు సూర్యోదయం ఎంత, సూర్యాస్తమయం ఎంత. ఒక గంట తర్వాత గంట ముందు అనుకోండి రఫ్గా వేసుకుంటే.
హ్మ్. ఓకే.
చుక్కలు కనబడాలి ఆకాశంలో స్టార్స్ ఉన్నప్పుడు వెలిగించాల్సినటువంటిది.
హ్మ్.
ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ కార్తీక మాసం అంతా కూడా నాలుగు గంటలకే స్నానం చేయాలి చల్లటి నీళ్ళతో, అది కూడా వేడి వేడి నీళ్ళతో చేస్తే కాదు.
హ్మ్. హ్మ్.
స్త్రీలకి అంటే వాళ్ళు కొంచెం వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో చేయొచ్చు. కానీ
అంటే పూజ చేసేవారు ఒక్కరు కాదు, ఇంటిల్లిపాది చల్లటి నీళ్ళ స్నానాలే చేయాలి.
అయ్యో ఇప్పుడు సూర్య భగవానుడు నీచంలో ఉంటాడు కార్తీక మాసంలో.
ఆ! ఓకే. ఓకే.
సూర్యుడు దేనికి ప్రతీక? గుండెకాయ, మనిషి యొక్క హార్ట్కి సూర్యుడు ప్రతీక.
ఆ!
అందుకే ఎవరి జన్మజాతకంలో అయినా సూర్యుడు కనుక పాడయ్యాడు అనుకోండి వాళ్ళ చాట్లో, అంటే పాపగ్రహాలతో ఉన్నాడు, వాళ్ళకు వచ్చేటువంటి డిజీజెస్ ఏమొస్తాయి?
హ్మ్. ఓకే. హ్మ్.
ఇండ ఇండైజెస్టివ్ ఇష్యూస్, డైజెస్ట్ సరిగ్గా అవ్వదు, Heart related issues ఉంటాయి వాళ్ళకి.
okay. Okay.
ఎనీ చార్ట్ మీరు తీసుకోండి, సూర్యుడు పాడయ్యాడు, రిలేషన్స్లో తండ్రితో సరిగ్గా ఉండదు, ఆఫీస్కి వెళ్తే బాస్తో సరిగ్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సూర్యుడు అధికారులకు కారకుడు, తండ్రికి కారకుడు, డైజెస్టివ్ పార్ట్కి కారకుడు, మెయిన్ హార్ట్కి కారకుడు,
ఆహాహా! అంటే మెయిన్ ఏదో ఆ మెయిన్ మెయిన్ వాటికన్నిటికి ఎఫెక్ట్ అవుతుంది.
దెబ్బతీస్తుంది దెబ్బతీస్తుంది.
హుహుహు.
అలాంటి సూర్యభగవానుడు నీచంలో ఉన్నప్పుడు మీరు చల్లనీళ్ళతో చేస్తే, చల్లనీళ్ళతో మనం స్నానం చేయగానే జరిగేది ఏమిటి అంటే ఒక జల్మన్నట్టు ఒక ఒక పులకింతలాగా వస్తుంది.
హ్మ్. అవునవును.
నర్వ్స్లో ఏవైతే క్లాట్స్ ఏర్పడుతుంటాయో అవి క్లియర్ అవుతాయి చల్లనీళ్ళతో చేసినప్పుడు.
హుహుహు.
హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువగా వస్తాయంటారు.
ఓకే. ఓకే.
అంటే సూర్యుడు తక్కువగా ఉన్నాడు, అప్పుడు సూర్యుడు చాలా నీచ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఇది చేస్తే ఆ నీచ స్థానంలో గోచారంలో ఉండేటువంటి ఎఫెక్ట్ మీ మీద పడకుండా ఉంటుంది.
హ్మ్.
అది ప్రధానమైనటువంటి కారణం కార్తీక మాసంలో మనం చేయడానికి.
హ్మ్. ఇంకొకటి కార్తీక మాసంలో వేడి నీళ్ళతో స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసిన సమానం అంటూ ఉంటారు. అది నిజమా అండి?
అంత ఏం కాదు, కానీ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఒకటే సైంటిఫిక్ రీజన్ అయితే అది.
హ్మ్.
ఇక రెండవది ఏంటంటే మనం మనకి ఏదైనా రోగాలు ఏ కాలంలో వస్తాయని మీరు కనుక డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళకి చలికాలం, వర్షాకాలం ఎక్కువ రోగాలు వస్తాయి, అంటువ్యాధులు ఇవన్నీ రావడానికి.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
ఎక్కువగా రోగగ్రస్తుడు ఎవడవుతాడు? ఎక్కువసేపు నిద్రపోతే రోగగ్రస్తుడు అవుతాడు.
<chuckles> హ్మ్.
నిజంగా సీరియస్గా ఎక్కువసేపు నిద్రపోతూ ఉండండి, ఏమి చేయక్కర్లేదు, మీరు ఇరవై నాలుగు గంటల్లో మాటి మాటికి నిద్రపోతూ ఉండండి, ఖచ్చితంగా రోగం వస్తుంది ఆ జాతకుడికి.
ఆ! హుహు.
అందులో ఎక్కువ చలి ఉన్నప్పుడు ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటే మరింత ఎక్కువగా వస్తుంది రోగం.
హ్మ్.
అందుకని దాన్ని అవాయిడ్ చేయడానికి, మనలో ఉష్ణం పెరగడానికి, మనలో ఉన్నటువంటి ఆ యొక్క రుగ్మతలు తగ్గడానికి, నరాలు ముడుచుకుపోతాయి ఎక్కువసేపు నిద్రపోతున్నాను అనుకోండి, యాక్టివ్గా లేదనుకోండి, మనకి మనలో ఉండేటువంటి నరాలు ముడుచుకుపోయి నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవును. అవును. హుహుహు.
ఆ నర్వ్ రిలేటెడ్ డిజార్డర్స్ పోవడానికి సైంటిఫిక్గాను, మరియు కృత్తికా నక్షత్రానికి అధిపతి అగ్ని కాబట్టి అగ్ని సంబంధించినటువంటి దీపారాధన చేయడం ద్వారా మన యొక్క కర్మల్ని దగ్ధం చేసుకుంటున్నాం మనకి మనమే ఆ స్వామివారికి చేస్తూ.
హ్మ్. హ్మ్.
అలాగే దీపాన్ని దానంగా ఇస్తారు కార్తీక మాసంలో.
ఆ!
బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ తయారు చేసి, ప్రధానంగా మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఇది ఫస్ట్ ఆప్షన్.
హ్మ్. ఓకే.
వాటితో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. దీనివల్ల రెండు కారణాలు. ఒకటి, ఫలితం ఏమిటి అంటే, ఒకటి నేను ఇందాక చెప్పినట్టుగా పూర్వజన్మ కర్మ దగ్ధము, రెండవది జ్ఞానం వస్తుందంట. అంటే దీపాన్ని కనుక దానంగా ఇచ్చినట్లయితే మనం అంధకారంలో ఉండిపోకుండా మనకి ఎటువైపు మనం ప్రయాణం చేస్తే మనకి బాగుంటుంది అనేటువంటి ఒక లైట్నింగ్ లాగా మనం ఇది పనిచేస్తూ ఉంటుంది, మన బ్రెయిన్ కానీ మన ఆలోచన విధానం కానీ.
ఆహా! హ్మ్. బావుంటుంది. ఓకే. ఓకే.
రెండవది, కార్తీక మాసంలో ఖచ్చితంగా క్షే ఏదైనా ఒక తీర్థానికి వెళ్ళి స్నానం చేయాలని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
మరొకటి, కార్తీక మాసంలో కేవలం దేవతారాధనే కాకుండా పితృదేవతారాధన చేయడం.
హ్మ్.
కార్తీక మాసంలో వీలైతే మీకు గనక స్తోమత ఉంది అంటే ఏదైనా హోమాలు యజ్ఞాలు చేసుకోవడం అద్భుతమైన ఫలితాలు వస్తాయి కార్తీక మాసంలో చేసిన దానికి.
ఆహా!
అలాగే కార్తీక మాసంలో అసలు ఎందుకు చేయాలి ఈ క్షేత్ర దర్శనాలు కానివ్వండి అంటే, మనము ఎలాగైతే ఆచరిస్తుంటామో దేవతలు, సిద్ధులు, అప్సరులు, మహర్షులు వీళ్ళందరూ కూడా వచ్చి తీర్థాల్లో స్నానం చేసి వెళ్తూ ఉంటారు కార్తీక మాసంలో.
హ్మ్.
అందుకని వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఇప్పుడు సిద్ధులు కానీ వీళ్ళందరూ ఏంటంటే మనం పడుతున్న తపనకి వాళ్ళు జాలి పడతారు ఒక్కోసారి.
ఆ!
అరే ఈ ప్రాణి ఇలా జా ఇబ్బంది పడుతుంది కదా, జాలి పడి మన మీద ఒక దృష్టి పడింది అనుకోండి వాళ్ళది, మన కర్మలు దగ్ధమైపోతాయి.
హ్మ్.
అందుకని క్షేత్ర దర్శనం చేయండి కార్తీక మాసంలో, తీర్థయాత్రలో స్నానం చేయండి, తీర్థయాత్రలు చేయండి, లేకపోతే తీర్థాల్లో స్నానం చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవసించి, అంటే పొద్దున్నంతా కాస్త తినకుండా టిఫిన్ లాంటిది ఏం చేసి సాయంత్రం కూడా భోజనం చేస్తారు, నక్తము చుక్కను చూసి భోజనం చేయడం అంటారు.
అవును.
ఇవన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఎప్పుడు వస్తాయంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఎక్కువ నిద్రపోవడం వల్ల, రెండవది ఎక్కువగా ఫుడ్ తినడం వల్ల కూడా వస్తాయండి.
నిద్రపోవడం.
ఫుడ్డే మెయిన్ కారణం.
అవును. అవును.
దీనివల్ల ఏమవుతుంది, మన బాడీలో ఉండేటువంటిది ఏదైతే రుగ్మతకి కారణమవుతూ ఉంటుందో అది మనకి రాకుండా చేస్తూ ఉంటుంది ప్రక్రియ వల్ల అది.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే ఎక్కువగా హోమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయంటారు.
హ్మ్.
అదేవిధంగా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది కార్తీక మాసంలో. ఇప్పుడు ప్రతిదీ ఆటంకం ఎక్కువగా జరుగుతుంది కార్తీక మాసంలో. శివకేశవులతో పాటు గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఉండేటువంటి ఏదైతే ఆటంకాలు ఉంటాయో నూటికి నూరు శాతం పోతాయి.
హుహుహు.
అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నాయి, సూర్య ఆరాధన ఎక్కువగా చేయండి కార్తీక మాసంలో.
హ్మ్.
అదేవిధంగా కొన్ని కొన్ని దానాలు చెప్పారు. ఇప్పుడు బాగా అనారోగ్యాలు ఉన్నాయి, లేకపోతే ప్రమోషన్స్ రావట్లేదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ యొక్క లైఫ్లో వాళ్ళు ఏదైతే మంచి స్టేజ్కి వెళ్ళాలో వెళ్ళలేకపోతున్నారు, గోధుమలు దానంగా ఇవ్వాలి, గోవుకి గోధుమ రవ్వ తినిపించమని చెప్తూ ఉండాలి. మెడిటేషన్స్ చేస్తే కనుక కార్తీక మాసంలో బియ్యం దానంగా ఇవ్వడం, అన్నదానాలు ఎక్కువగా చేస్తే మానసిక రుగ్మతలు తగ్గుతాయి, మానసికంగా ఉండేటువంటి స్ట్రెస్ అనేది తగ్గుతుంది.
హ్మ్. ఆ!
వివాహం అవ్వటం లేదు, ఇక్కడ సూర్యుడు నీచంలో ఉంటాడు కార్తీక మాసంలో.
ఆ!
మనం చూస్తే కార్తీక మాసంలోనే ఏదైనా సంబంధాలు చూస్తూ ఉంటాం.
అవును.
ఇక్కడ ఏంటంటే కార్తీక మాసంలో సూర్యుడు నీచంలో ఉన్నందుకు ఇప్పుడు ప్రత్యేకంగా రవితో రవిడు రవి కుజుడితో కలిసినాడు సూర్యుడు ఇప్పుడు ఈ కార్తీక మాసంలో. కాబట్టి కొంచెం వివాహ సంబంధించినటువంటి విషయంలో ఎవరైనా కార్తీక మాసం మంచిదని వివాహం జోలికి వెళ్ళినప్పటికీ వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో రవికుజుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే గోచారంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి గ్రహాల స్థితి మ్యాచ్ అయితే దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది వారికి. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఒక దీక్షలాగా ముప్పై రోజులు తీసుకొని చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
వీళ్ళ ఆహారపు అలవాట్ల నుంచి దగ్గర నుంచి దేవతా సంబంధించిన ఆరాధన దగ్గర నుంచి వాళ్ళ యొక్క మానసిక స్థితి ముఖ్యంగా ఏంటంటే ఏదో దీపం పెట్టేసామా ఇంటికి వచ్చేసామా అంటే సరిపోదు. పక్కవాడి మీద మనం ఎప్పుడూ కూడా ఏడవడం కానీ, గాసిప్స్ చెప్పడం కానీ, ఇంకోటేవో ఇట్లాంటివి ఏవి చేయకూడదు. ముఖ్యంగా ఆధ్యాత్మికత అంటే గుడికి వెళ్ళ రావడం కాదు, నీ మనసుని కంప్లీట్గా నీ ఆలోచన విధానాన్ని సమాజానికి ఏం ఉపయోగపడేలా చేస్తున్నావు, నువ్వు ఎలా జీవిస్తున్నావు అనేది ఆధ్యాత్మికంగా దేవతకి ప్రతిదీ కూడా దేవతకి సమర్పిస్తూ, అమ్మవారికి సమర్పిస్తూ లేదా అయ్యవారికి సమర్పిస్తూ నీ జీవితాన్ని ఎలా గడుపుతున్నావు అది ముఖ్యం.
అదంతా చూసుకుంటే సరిపోతుంది. అంటే భక్తితో పూజలు చేసినప్పటికీ దుర్మార్గపు ఆలోచనలు ఉంటే అంత వృధా అన్నట్లు.
అంటే ఇది దేవత రాదండి. మీరు పూజ చేస్తే రావడం కాదు, మీ యొక్క తత్వాన్ని బట్టి దేవత మన దగ్గరికి వస్తుంది.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.